Shalom, good evening. Third ఎపిసోడ్లోకి వెళ్ళాము ఈ బైబిల్ స్టడీలో. ఈ రోజున మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం మనం ధ్యానం చేస్తున్నాం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని చెప్తా ఉన్నాడు యేసు ప్రభు వారు. వెలుగై ఉన్నారు అంటే ఈ వెలుగులో ఇది ఆత్మ సంబంధమైన వెలుగు, భౌతికమైన వెలుగు కాదు, కానీ ఆత్మ సంబంధమైన వెలుగు గురించి చెప్తున్నాడు. అందుకనే రెండు ఎపిసోడ్స్లో మనం కొన్ని విషయాలు ధ్యానం చేసాం. ఈ మూడో ఎపిసోడ్లో మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేయాలి. వెలుగు, వెలుగు ఫలం ఏమనగా, వెలుగు ఫలము ఏమనగా సమస్త విధములైన మంచితనము, నీతి. ఎఫెసీ ఐదు తొమ్మిది.
సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యం సత్యమును వాటిలో కనబడుతున్నది.
నీతి, మూడోది సత్యమును వాటిలో కనబడుతున్నది. ఎందులో కనబడుతుంది?
వెలుగు వెలుగు
వెలుగులో కనబడుతుంది. వెలుగులో సమస్త విధములైన మంచితనం కనిపిస్తుంది, నీతి కనిపిస్తుంది, సత్యము.
మంచితనము, నీతి, సత్యమును.
సత్యం, అబద్ధం లేకుండా ఉండాలి. ఏదైనా ఒక మన దేవుడి గురించి చెప్పే విషయాలు అబద్ధమైతే దాన్ని మనం వదిలేయటమే. అసలు ఆ దేవుడినే వదిలేస్తాం. ఆ దేవుడు అబద్ధికుడు అనుకోండి, అబద్ధికుడు అక్కర్లేదు, ఇక ఎవరికి ప్రయోజనం లేదు. అబద్ధమును జరిగించే దేవుడు ఎందుకండి అసలు? అబద్ధం అబద్ధాలు మాట్లాడే దేవుడు ఎందుకు? దేవుడు లేకపోతే బతకలేరా? దేవుడు లేకపోతే బతకలేరా? అబద్ధమును జరిగిస్తున్నాడు అంటే వాడు సైతాన్ అనే అర్థం. అందుకే యేసు ప్రభులో సత్యం ఉన్నది. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అని యేసు ప్రభు వారు చెప్పారు. సత్యమైన వాడు. అందుకే మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్నాడు.
కొండ మీద నుండి పట్టణం
కొండ మీద ఉన్న పట్టణం మరుగై ఉండనేరదు.
ఉండనేర
కొండ మీద ఉన్న పట్టణం, కొన్ని పట్టణాలు కొండల మీద ఉన్నాయి. మనం ప్రయాణం అయ్యేటప్పుడు కొండల మీద ఉన్న పట్టణాలు కనిపిస్తాయి. ఏలూరు నుండి మనం విజయవాడ వైపు ప్రయాణం అవుతూ ఉంటే రాత్రిపూట కొండల మీద ఉన్న కొండల మీద నుండి ఆ సిటీ చక్కగా మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఇల్లు లైట్.
చాలా బాగుంటుంది, లైటింగ్ బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే ప్రతి కొండ మీద కట్టబడిన పట్టణం, ఫిలదెల్ఫియా కానివ్వండి, లేకపోతే కొన్ని కొన్ని దేశాల్లో రష్యాలో కానివ్వండి, పెరూలో కానివ్వండి, అమెరికాలో కానివ్వండి, ఆస్ట్రేలియాలో కానివ్వండి, ఎక్కడైతే పర్వత శ్రేణులు ఉన్నాయో ఆ శ్రేణుల మీద కట్టబడిన పట్టణాలు రాత్రిపూట చీకటి పడగానే అవి లైట్ల చేత చక్కగా మెరిసిపోతూ ఉంటాయి. అందుకనే కొండల మీద ఉన్న పట్టణము
మరుగై ఉండనేరదు.
మరుగై ఉండనేరదు.
మనుషులు దీపం వెలిగించి
కొండ మీద ఉన్న పట్టణం మరుగై ఉండనేరదు. అది దాక్కొని ఉండదు. అది ఎత్తైన ప్రదేశంలో ఉంది. చూపర్లకి చక్కగా దూరం నుంచి కనపడతా ఉంది. అది చాలా అందాన్ని అందాన్ని చాలా అందాన్ని చక్కని అందాన్ని చాలా అందాన్ని చూపిస్తుంది. అది ఇలా చూసినప్పుడు మనకు అనిపిస్తుంది, ఆహా మనం వెళ్ళి అక్కడ నివాసం చేస్తే ఎంత బాగుంటుంది అని. కశ్మీర్లో కానివ్వండి, కొడైకెనాల్, ఊటీ, డార్జిలింగ్, అస్సాం, నాగాల్యాండ్, మణిపూర్, మిజోరాం, ఆ ప్రాంతాలన్నీ కొండల మీదే ఉన్నాయి. కొండ ప్రాంతాలు అవన్నీ ఎంత బాగుంటాయో, చాలా బాగుంటుంది. ప్రకృతి అద్భుతంగా ఉంటుంది అనమాట. చాలా ఆనందంగా ఉంటుంది. కొండ మీద ఉన్న పట్టణం ఎలాగా మరుగై ఉండనేరదు. మనుష్యులు దీపం వెలిగించి మంచం కిందను కొంచెం కిందను పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికి వెలిగించుటకై దీపస్తంభమును యొద్దనే పెట్టుదురు.
దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారికి అందరికీ వెలుగుచు దీపస్తంభం మీదనే పెట్టుదురు.
చాలు. దీపమును వెలిగించి అంటే మన బ్రతుకులు మన బ్రతుకులు వెలిగించబడ్డాయి అనుకోండి. దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు వెలిగించబడతాయి. పాత స్వభావాన్ని విడిచిపెట్టేసి కొత్త స్వభావాన్ని మనం ధరించుకుంటాం. కొత్త స్వభావాన్ని ధరించుకొని మనం ఏం చేయాలా?
వెలుగు వెలుగివ్వాలి.
దీపంను వెలిగించి వెలిగించి కొంచెం కిందను మంచం కిందను పెట్టరు.
పెట్టరు కానీ అది ఇంట నుండి వారికి అందరికి
కొంచెం కిందను మంచం కిందను పెట్టరు. కొంచెం అంటే వ్యాపారం. మనము రక్షింపబడింది, మనం దేవుడు తెలుసుకుంది వ్యాపారం కొరకు కాదు.
ఇవాళ చర్చి ఒక వ్యాపారం అయిపోయింది, సువార్త ఒక వ్యాపారం అయిపోయింది. మీరు అది తీసిరండి, ఇది తీసిరండి, ఇదే చెప్తున్నారు. కానీ అరే ఇది కష్టపడి కాదు పనిచేసి ఖాళీ సమయాల్లో దేవుని సువార్తను ప్రకటించడం. కానీ వీడు మానేది ఐదు ఆదివారం ఒక్కరోజే వీడు పని మానుకొని వచ్చి చర్చిలో కూర్చునేది. ఒక్కరోజు కూర్చున్నందుకు వాడు నెల రోజులు కష్టపడ్డ డబ్బులో దశమ భాగాన్ని తీసుకొచ్చేసి ఇవ్వాలట. చూడండి, దశమ భాగాన్ని తీసుకొచ్చేసి ఈయనకి ఇవ్వాలట. అలాగే చర్చికి వచ్చే వాళ్ళందరూ కూడా కానుకలు దశమ భాగాలు పోగేసి వీడికి ఇస్తే వీడేమో విలాసాలు చేస్తూ ఉంటాడు. అందుకే ఏమన్నాడంటే కొంచెం కింద పెట్టరు దీపం వెలిగించి. కొంచెం అంటే వ్యాపారం, వ్యాపారం చేరకూడదు. అసలు వర్తకుడు యెరూషలేములో ఉండకూడదు అన్నాడు. జెకర్యా పన్నెండు అధ్యాయం చివరి వచనంలో చెప్తాడు. వర్తకుడు కనానీయుడు అట, వర్తకుడు ఉండకూడదట, వ్యాపారం చేసేవాడు ఎవడు ఉండకూడదట. అందుకనే ఈ సువార్త ప్రకటన అనేది వ్యాపారం కాదు. ఎవరైనా రూపాయి ఇస్తే తీసుకో, తిను, ఏదైనా తాగు, వాటర్ బాటిల్ కొనుక్కో, హోటల్లో టిఫిన్ చేయి, మంచి భోజనం పెడితే తిను, కానీ డబ్బులు ఇవ్వండి అని బలవంతాన్న కానుకలు పెట్లు పెట్టేసేసి ఇవన్నీ కూడా పోగేసుకొని డబ్బులు పెద్ద పెద్ద చర్చెస్, చర్చ్ బిల్డింగ్స్ కట్టి, చర్చ్ అంటే అసలు ఎక్లేషియా సముదాయం అని అర్థం. కానీ వాళ్ళందరూ కూడుకోవటానికి, ప్రార్థన చేసుకోవటానికి ఒక షెల్టర్ అవసరమే, కానీ అంత ఖరీదైంది అవసరమా? ఉదయం చూసాం మనం హెబ్రోను, హెబ్రోన్లో ఆరాధన ఎలా ఉంది? ఓపెన్, మొత్తం ఓపెన్. అది అది చర్చ్ అంటే. కానీ పెద్ద పెద్ద భవనాలు కోట్ల రూపాయలతో కట్టేస్తూ ఉన్నారు. అందుకని కొంచెం కిందను మంచం కిందను పెట్టరు. మంచం అంటే సోమరితనం. రక్షింపబడ్డవాడు ఎవడు కూడా, వెలిగించబడ్డవాడు ఎవడు కూడా సోమరిపోతుగా ఉండడానికి వీల్లేదు. బయటికి వెళ్ళాలి, సువార్తను ప్రకటించాలి, కరపత్రాలు పంచాలి, అనేకులకు సువార్తను చెప్పాలి. కమిట్మెంట్, దేవుణ్ణి కమిట్మెంట్ చేయాలి. అలా చేయగలిగినప్పుడు మనం దేవుని యొద్దకు ప్రజల్ని నడిపించగలం.
అన్నాడు. మనుష్యులు దీపం వెలిగించి కొంచెం కింద పెట్టరు కానీ ఇంటి నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు.
అది ఇంటి నుండి దీపస్తంభం
ఇంట నుండి వారందరికీ అంటే ఇంట్లో మనం దీపం వెలిగించుకొని దీపస్తంభం మీద పెడతాం. ఇప్పుడంటే కరెంట్ లైట్లు వచ్చేసినాయి కానీ, ఎలక్ట్రికల్ లైట్లు వచ్చేసినాయి కానీ, ఇదివరకు దీపాలు వెలిగించుకునే వాళ్ళు, కిరోసిన్ పోసి వెలిగించేవాళ్ళు కదా, మనకు తెలుసు కాదు. దీపస్తంభం ఉండేది, అది దీపస్తంభం మీద పెట్టేవాళ్ళు. ఇప్పుడు అప్పుడు కుటుంబం ఒకటి, ఇప్పుడు కుటుంబం అంటే యూనివర్సల్, ప్రపంచమంతటికి కూడా వెలుగునివ్వాలి, వెలుగు చూపించాలి. అంటే వెలిగించబడ్డ వ్యక్తి ఎక్కడ రావాలి? యూనివర్సల్గా బయటికి రావాలి, సమాజంలోకి రావాలి. వెలుగెత్తి వాడు సువార్త ప్రకటిస్తున్నప్పుడు వాళ్ళు ఏ దోషం కూడా లేనివాడై ఉండాలి. ఏ దోషం కూడా వాడి యొక్క ప్రవర్తనలో కానీ, ఆలోచనలు కానీ, తలంపుల్లో కానీ, క్రియల్లో కానీ ఎట్టి దోషం లేనివాడై ఉండాలి. ఎందుకని దీపస్తంభం మీదనే పెట్టుదురు.
పెట్టు
మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయండి.
వారు ప్రకాశం.
మీరు దీపస్తంభం మీద పెడితే, సువార్తను ప్రకటిస్తే, బయటికి వస్తే, ప్రపంచం అంతా ప్రజలందరూ మిమ్మల్ని చూస్తూ ఉంటే, మిమ్మల్ని కొనియాడుతూ ఉంటే దేవునికి మహిమ. నీలో చెడ్డ ప్రవర్తన ఉంటే ప్రజలందరూ దేవుణ్ణి దూషిస్తారు. భయంకరమైన బూతులు. ఆ ప్రకాశరావు ఉన్నాడు, నిన్న బూతులు ఆడుతున్నాడు. బూతులు అంటే నోరు శుద్ధి లేదు, నోటి శుద్ధి లేదు, బూతులు. నేను సేవకుడిని అంటాడు, బూతులు వస్తున్నాయి కదా నోట్ల నుంచి. ఎందుకు రావాలి బూతులు? నోరు పవిత్రంగా ఉండాలి, నోటి శుద్ధి ఉండాలి. అప్పుడే వాడు దైవజనుడు, వాడు వెలిగించబడుతున్నవాడు, వాడు ప్రకాశిస్తున్నవాడు అని అర్థం అనమాట. అంతేగాని ఏమాత్రం కూడా వెలుగు లేకుండా ఏంటి సరైన ప్రవర్తన లేకుండా నేను గొప్ప సేవకుడిని, దైవజనుని, గొప్ప సువార్తికుడిని, నేను అది చదివాను, ఇది చదివాను, నాకు ఇంత తెలుసు అంత తెలుసు అని చెప్తే దానివల్ల ప్రయోజనం ఏం కూడా లేదని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. చాలు.